Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. ఈరోజు మనం ఎగ్ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఎగ్ మసాలా కర్రీ వైట్ రైస్లోకి, చపాతీలోకి, పూరీలోకి చాలా రుచిగా ఉంటుంది.
ముందుగా మనం ఒక గిన్నె తీసుకొని అందులో 3 గుడ్లు, ఉప్పు వేసుకొని 10 నిమిషాలు ఉడకపెట్టుకోవాలి.
తర్వాత మనం ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో 4 మీడియం సైజు ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి, రుచికి సరిపడినంత కల్లుప్పు వేసుకోవాలి. తరువాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. లవంగా, పట్ట మెత్తగా మిక్సీలో పేస్ట్ చేసుకోవాలి. తరువాత ఒక ప్యాన్ తీసుకొని 2 గంటల నిండా నూనె వేసుకొని అందులో ఆవాల జీలకర్ర వేసుకొని కొంచెం వేగనిచ్చి మనం మిక్సీలో పేస్ట్ చేసుకున్న మసాలాను వేసుకొని 10 నిమిషాలు మగ్గనివ్వాలి.
తర్వాత అర స్పూన్ నిండా పసుపు వేసుకొని
తరువాత 3 మీడియం సైజు టమోటాలు ముక్కలుగా కట్ చేసుకొని కూరలోకి వేసుకొని కలుపుకోవాలి. తర్వాత 10 నిమిషాలు మగ్గనివ్వాలి. తరువాత ఒక చిన్న అర గ్లాసు నిండా నీళ్లు పోసుకొని రుచికి సరిపడినంత కల్లుప్పు వేసుకొని 10 నిమిషాలు మగ్గనివ్వాలి. మనం ముందుగా ఉడికించిన గుడ్లు వేసుకొని 5 నిమిషాలు మగ్గనివ్వాలి. ఎంతో రుచికరమైన masala egg curry ready.